మిస్ మిస్యేస్రావు ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మీద గెలుపు సాధించారు ఢిల్లీ నుంచి వస్తున్నటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు ఒక రకంగా చెప్పాలంటే పోలీసులు చాలా విమర్శలు ఆరోపణలు ఎదుర్కొన్న తర్వాత కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేయగలిగారు వాస్తవంగా ఇప్పటికీ మూడు సార్లు ఆయనకి నోటీసులు ఇచ్చారు విచారణకి హాజరు కావాలి అని చెప్పి కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ పోలీసులు నోటీసులని పట్టించుకోలేదు లెక్క కూడా చేయలేదు ఎందుకు రావాలి విచారణకి అని చెప్పి ప్రశ్నించారు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఐటీ సలహాదారుగా ఉన్నటువంటి తనకి లెక్కర్ కొమ్ముకోవడానికి సంబంధం ఏంటి అని చెప్పేసి ఆయన మెయిల్స్ ద్వారా అలాగే కొన్ని వీడియోల ద్వారా సోషల్ మీడియాలో ప్రశ్నించారు ఆంధ్రప్రదేశ్ పోలీసులని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు అనేక విమర్శలు ఎదుర్కొన్నారు అసలు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో అంత దీనావస్థలో ఆంధ్రప్రదేశ్ పోలీసు వ్యవస్థ సిట్ ఉందా అని చెప్పి చాలామంది ప్రశ్నించారు లిక్కర్ కుంభకోణంలో ఇప్పటివరకు సిట్ అనేక మందిని విచారించింది కానీ ఇప్పటివరకు కొండను దవి ఎలుగును బట్టినట్టుగా పరిస్థితి కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ డిస్టరీ కార్పొరేషన్ బ్రోరేజ్ బ్రోరీస్ అండ్ డిస్లరీ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవ్రెడ్డి తొలుత అదుపులో తీసుకున్నారు అప్పట్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లో ఆయన నుంచి మరి ఏ సమాచారం రాబట్టారో ఏం డాక్యుమెంట్స్ రాబట్టారో ఇప్పటి వరకు పోలీసులు సిట్ బృందం అధికారికంగా వెల్లడించలేదు కానీ ఆయన్ని మాత్రం మళ్ళీ మాతృ సంస్థ రైల్వేకి పంపించేశారు ఢిల్లీకి ఢిల్లీ వన్స్ వెళ్ళిన తర్వాత ఆయన సేఫ్ ఎవరైనా సరే ధర్మారెడ్డితో సహా అందరూ ఢిల్లీ వెళ్తే ఈయన సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయినట్టే ఆ తర్వాత లిక్కర్ స్కామ్ గురించి సంబంధించి విజయసాయి రెడ్డి గారు బయట పెట్టారు ఏది కాకినాడ సెజకు సంబంధించిన విచారానికి హాజరైనటువంటి ఆయన బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడారు అడగకుండానే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆ లిక్కర్ లో కీలక పాత్రధారి కర్త కర్మ క్రియ ఆయనే అని చెప్పి ఆయన మాట్లాడారు అప్పటి వరకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లిక్కర్ స్కామ్ అనేది ఎక్కడ బయట రాలా పెద్దగా ఆ తర్వాత పోలీసులు ఆరా తీసి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారించాలని ప్రయత్నంలో భాగంగా నోటీసులు ఇచ్చారు కానీ ఆయన పట్టించుకోలేదు అసలు ఆయన ఏ విధంగా లిక్కర్ స్కామ్ చేశారు ఆయన ఏ విధంగా దారి మళ్లించారు లిక్కర్ స్కామ్లో నిధుల్ని దాదాపుగా నెలకి అరవై కోట్లు చొప్పున ఏ విధంగా అతను డైవర్ట్ చేశాడు ఇవన్నీ కూడా ప్రాథమికంగా న్యూస్ రూపంలో బయటకు వచ్చే తప్పితే ఎక్కడ కూడా సిట్టును వెల్లడించలేదు లీక్ చేయలేదు అయితే విజయసాయి రెడ్డి రెండోసారి మళ్ళా మొన్న లిక్కర్ స్కామ్ లో హాజరయ్యారు విచారణకి లిక్కర్ స్కామ్ లో హాజరైన సందర్భంగా ఏ విధంగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి లిక్కర్ స్కామ్ చేశారు అనేది కొంతవరకు ఇన్పుట్స్ ఇచ్చారు పోలీసు బృందానికి ఆ తర్వాత వెరీ నెక్స్ట్ డే మిథున్ రెడ్డి హాజరయ్యారు పోలీసులు విచారణకి మిథున్ రెడ్డి నాకేమీ తెలియదు గుర్తులేదు అసలు నాకు సంబంధం లేదు అనేటువంటి యాంగిల్లోనే విచారణని పూర్తి చేశారు దాదాపు వంద ప్రశ్నలు వేస్తే సిట్పుడును ఆయన ఒకటి రెండు సమాధానాలు మాత్రమే చెప్పారని చెప్పి తెలుస్తుంది కాబట్టి విజయసాయి రెడ్డి కానీ లేదా మిథున్ రెడ్డి కానీ విచారణలో చెప్పినటువంటి ఇన్పుట్స్ బలమైనవి ఉన్నాయా లేదా అనేది ఒక ఎత్తు అయితే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి పోలీసు విచారణకు హాజరవుతానని చెప్పి చెప్పారు ఎందుకు చెప్పారనంటే హైకోర్టులో ఆయన వేసినటువంటి ముందస్తు బెయిల్ పిటిషన్ వాయిదా పడింది రెండు వారాల పాటు లేదంటే ముందస్తు బెయిల్ ఆయనకు కూడా వచ్చిండేదే ముందస్తు బెయిల్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు తిరు మనకి తిరుమల తిరుపతి దేవస్థానం కల్తీల్లెడ్డి వాళ్ళు తెచ్చుకున్నారు అలాగే విజిలెన్స్ విచారణకు సంబంధించి వైవి సుబ్బారెడ్డి తెచ్చుకున్నారు అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెచ్చుకున్నారు అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తెచ్చుకున్నారు రోహిత్ రెడ్డి ఆయన కుమారుడు తెచ్చుకున్నారు అలాగే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాల మీద దాడి చేసినటువంటి జోగి రమేష్ అండ్ బ్యాచ్ మొత్తం ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకున్నారు ఆల్మోస్ట్ అందరూ ముందస్తు బెయిల్స్ తీసుకొచ్చుకున్నారు ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా ముందస్తు బెయిల్ వస్తుందని చెప్పేసి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు అతను కూడా ఎక్స్పెక్ట్ చేశాడు కాకపోతే ఆ కేసుకు సంబంధించినటువంటి విచారణ వాయిదా పడింది దాంతో ఆయన విచారణకి హాజరయ్యి విజయసాయిరెడ్డి సంగతి చూడాలనుకున్నాడు ఫస్ట్ అసలు విజయసాయి రెడ్డి భాగవతం మొత్తం నేను ఇప్పుతానని చెప్పేసి నిన్న అనౌన్స్ చేశాడు ఒక వీడియో పెట్టి విజయసాయిరెడ్డి ఎప్పుడైతే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కర్త కర్మ క్రియా అతనే మొత్తం అతనే చేశాడు అతను బండారం మొత్తం ఇది అని చెప్పి ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారో ఆ మరుక్షణమే ఒక వీడియో రిలీజ్ చేసి నేను విజయసాయి రెడ్డి యొక్క మొత్తం బండారం బయట పెడతాను అని చెప్పి ఆయన బయటకు వచ్చాడు బయటకు వచ్చి పోలీసు విచారణకు హాజరు కావడానికి ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో హైదరాబాద్లో ల్యాండ్ కాగానే ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ పోలీసులు పోలీసులు క్యాచ్ చేశారు ఇది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు విజయం కింద చెప్పాలి అట్లీస్ట్ అంటే ఆయన యాక్చువల్గా వాళ్ళు అదుపులో తీసుకున్నా తీసుకోకపోయినా రేపు ఎలాగో సిట్టు బృందం ఎదుట హాజరయ్యి ఉండేవాళ్ళే కానీ పోలీసులు మాన్యువల్ ప్రకారం కానీ పోలీసుల యొక్క టాలెంట్ని మనం అంచనా వేయాలంటే కనుక ఎవరైనా ఒక నిందితుడు తప్పించుకొని పోయినప్పుడు పోలీసులు పట్టుకోవడం వేరు నిందితుడు లొంగిపోవడం వేరు పోలీసులు పట్టుకుంటేనేమో అది వాళ్ళ టాలెంట్ నిందితుడు లొంగిపోతేనేమో అది వాళ్ళ టాలెంట్ కింద రాదు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి విషయంలో కూడా తెల్లవారితే ఎలాగో విషయానికి హాజరవుతారు పది గంటలకు మంగళగిరిలో హాజరవుతారని కూడా చెప్పారు హాజరవుతానని చెప్పినటువంటి కసిరెడ్డిని ఎట్టగేలకు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో అదుపులోకి ఆంధ్రప్రదేశ్ పోలీసులు తీసుకున్నారని అంటే ముందుగానే సమాచారం లీక్ అయి ఉండొచ్చు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారానే లీక్ అయి ఉండొచ్చు లేదా పోలీసులు నిజంగానే నిఘా పెట్టారంటే నిఘా కూడా పెట్టి ఉండవచ్చు కాకపోతే అంత సీరియస్గా ఈ కేసులు విచారణ జరగట్లేదు అనేది సర్వత్రా వినిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో ఏ కేసు కూడా సరిగ్గా విచారణ జరగట్లేదు సీరియస్గా జరగట్లేదు చట్ట ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు కూడా తీసుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్ పోలీసుల్లో రెండు గ్రూపులుగా ఇప్పుడు విడిపోయాయి ఒక గ్రూప్ ఏమో రాజశేఖర్ రెడ్డి ఫ్యామిలీకి ఇంకో గ్రూప్ ఏమో చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీకి అలా అన్నట్టుగా విడిపోయాయి ఈ గ్రూపులుగా ఆ గ్రూపులుగా విడగొట్టడానికి పోలీసు వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కీలకంగా వ్యవహరించినటువంటి ఒక ఐపీఎస్ అధికారి హైదరాబాద్ కేంద్రంగా తీసుకుని చేస్తున్నటువంటి ఎత్తుగడలు వ్యూహాలు అనేది కూడా ఇటీవల కాలంలో వచ్చినటువంటి టాక్ సో కాబట్టి అందుకే విచారణలు సక్రమంగా జాగట్లేదు సవ్యంగా జాగట్లేదు సకాలంలో జాగట్లేదు వీటన్నిటికీ తోడు ఢిల్లీలో ఉండేటువంటి బీజేపీ పెద్దలు సహకారం పూర్తిగా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదంటే లిక్కర్ స్కాము ల్యాండ్ స్కాము మైనింగ్ స్కామ్ ఇన్ని కళ్ళ ఎత్తుట కనిపిస్తూ ఉంటే విచారణ వేగవంతంగా జరగట్లేదు అంటే అది ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దల అభయ హస్తాలు ఉన్నాయా లేదంటే అసలు పోలీసుల్లోనే గ్రూపులు ఏర్పడిన కారణంగా ఏ పోలీసు బృందం కూడా లేదంటే ఏ పోలీసులకు సంబంధించిన ఐపీఎస్ కూడా ఇనిషియేటివ్గా తీసుకొని విచారణకి వాళ్ళు ముందుకెళ్ళట్లేదా ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తూ ఉన్నాయి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పట్ల అధికార యంత్రాంగానికి భయం ఉండాలి భక్తి ఉండాలి ఈ రెండు కనిపించట్లేదు అనేది చాలామంది అభిప్రాయపడుతున్నటువంటి అంశం ఈ రెండూ లేకపోతే కనుక ప్రభుత్వం నడవడం కూడా కష్టం ఇప్పుడు ఇన్ని రకాల స్కాములు ఇన్ని రకాల కుమ్మకొండలు ఉన్నప్పటికీ పోలీసులు ఇనిషియేటివ్ తీసుకుని విచారణ వేగవంతం చేయట్లేదు అనేది ఒక ఎత్తు అయితే సోషల్ మీడియా వేదికగా చేసుకొని రకరకాలుగా అన్పార్లమెంటరీ వర్డ్స్ని బూత్ పురాణాన్ని వినిపిస్తున్నటువంటి వాళ్ళని ఇవాళకు కూడా కట్టడి చేయటం పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు అందుకే రాజు రాజీవ్ రెడ్డి అనే అతను నెల్లూరు జిల్లా అతను చంద్రబాబు నాయుడు గారిని బండ తిట్టారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉంది ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు అయినప్పటికీ ఏమాత్రం భయం లేకుండా ఏమాత్రం సందేహించకుండా ఆయన వినిపించినటువంటి బూత్ పురాణం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఎవరో కంప్లైంట్ చేస్తే పోలీసులు పట్టుకున్నారు ఓకే కానీ ఆ రాజీవ్ రెడ్డితో కాముగుంటారనంటే అనేక మంది సోషల్ మీడియా వేదికగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇవాళకి కూడా బూత్ పురాణాలు ఇప్పిస్తున్నారు వినిపిస్తున్నారు లాస్ట్కి ఆవులకు సంబంధించినటువంటి సమాచారం కరుణాకర్ రెడ్డి గారు బయటపెట్టింది తప్పు అని చెప్పి ఈఓ శ్యామలరావు గారు చెప్తుంటే దానికి నిరసన వ్యక్తం చేస్తూ హాజరైనటువంటి మాజీ మంత్రి రోజా గారు అసలు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎంత దారుణంగా మాట్లాడారో మనం సోషల్ మీడియాలో చూడవచ్చు అంతకన్నా నీచంగా బహుశా ఎవరు మాట్లాడరు తెలుగుదేశం పార్టీ వాళ్ళని హోల్సేల్గా మాట్లాడింది ఆవిడ మరి ఆవిడ మీద ఎంక్వైరీ ఎందుకు వేయరు అని అంటే ఒక ఐఏఎస్ అధికారి ఆమెకి అండగా ఉన్నారని చెప్పి చెప్తూ ఉంటారు ఆమె ఏమో నోరు పారేసుకుంటుంది ఏం పీకుతారో పీక్కోండి అంటుంది అందరితో కామ్ ఆమెకు ఒక అన్పార్లమెంటరీ వార్డు కూడా ఉపయోగించింది ఆడంగులూళ్ళు అన్నారు ఆవిడ అది వైరల్ అవుతుంది న్యూస్ ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పోలీసులు తమకు తాముగా అదుపులోకి తీసుకోవడం అనేది ఒక అచీవ్మెంట్ ఎందుకంటే ఆయనే వచ్చి లొంగిపోయి ఆయన విచారణకి హాజరైతేనేమో ఎత్తు కానీ పోలీసులు అదులో తీసుకోవడం అనేది మరొక ఎత్తు ఒక రకంగా చెప్పాలంటే కొంత మెరుగైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఇప్పుడు ముందుకు అడుగు వేశారని చెప్పి అనుకోవచ్చు కానీ రేపు విచారణ ఏ విధంగా చేస్తారు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిది అనేది ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాంట్లో అసలు ఎన్ని వాస్తవాలు ఉన్నాయి ఎన్ని నిజాలు అనేది కూడా బయటకు రావట్లే ఇప్పుడు అసలు ఆయన చెప్పిందంతా కూడా కసిరెడ్డి రాజశేఖరరెడ్డి మీద చెప్పాడు అంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి వర్సెస్ విజయసాయిరెడ్డి అన్నట్టుగా నడుస్తుంది ఇది లిక్కర్ స్కామ్ విచారణ అన్నట్టుగా నడవట్లా విచారణ నుంచి బయటకు వచ్చినటువంటి సాయిరెడ్డి ఏమో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గురించి చెప్తుంటాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఏమో విజయసాయిరెడ్డి గురించి చెప్తుంటారు అసలు లిక్కర్ స్కామ్ గురించి చెప్పండి అంటే అది బయటకు రావట్లా పని మిదినరెడ్డిని చెప్పమంటేనే మిథున్ రెడ్డి నాకు తెలియదు నాకు అవగాహన లేదు నాకేది సంబంధం అని ఆయన అంటున్నారు ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి ఒక ఛాలెంజ్ ప్రభుత్వ పనితీరుకి ఒక బెంచ్ మార్క్ ఇవి పరిపాలన అభివృద్ధి అనేది ఒక భాగం అయితే ఇలాంటి అవినీతి కొమ్ముకోణాల అక్రమాలను అక్రమాలను బయటికి తీసుకొచ్చి నిరూపించడం అనేది మరొక ఎత్తు ఒకవేళ నిరూపించలేకపోతే రేపు ఎన్నికల్లో రాబోయేటువంటి రోజుల్లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇన్ని ఆరోపణలు చేశారు కదా మీరు ఒకదాన్ని నిరూపించారని చెప్పి ప్రజలను నిలదీసే పరిస్థితి వస్తుంది ఈ ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు చిత్తశుద్ధిగా చట్టప్రకారం పనిచేయాలి దాంట్లో భాగంగానే ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని అరెస్ట్ చేసి ఉండొచ్చు మరి లిక్కర్ కొమ్మ కూడా మొత్తం కక్కేస్తాడా అతను అప్పుడు బిగ్ బాస్ ఎవరో తేలే అవకాశం ఉందో ఆ బిగ్ బాస్ వ్యవహారం ఇకన ఆల్మోస్ట్ బయటకు వచ్చినట్టేనా తాడేపల్లి ఇప్పుడు క్లోజైనా హెనా తాడేపల్లి సీజేనా అనేది మీరు కామెంట్ చేయొచ్చు థ్యాంక్ యూ